గురువుగారు, గొప్ప చెప్పుకోవడానికి కాదేమీ అనర్హం అన్నట్టు నాకు తెలుసున్న ఊహ తెలిసినప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేసింది టాబ్లెట్లు, కాస్ట్లీ టాబ్లెట్లు, పెద్ద పెద్ద హాస్పిటల్స్, తర్వాత హాస్టల్స్, స్కూల్స్, చదువులు, వేసుకునే బట్టలు, ప్రతిదానికే గొప్పలు చెప్పుకుంటామే. రోగాల విషయానికి వస్తే నాకు ఇన్నున్నాయి, నాకు ఇన్నున్నాయి అని చెప్తారు. అప్పుల విషయానికి వస్తే అమ్మో నాకు ఎన్ని అప్పులు ఉన్నాయో, అమ్మో ఇంకేమైనా ఉందా అంటారు. ఇంక పనులు చెప్పాలంటే అమ్మో నాకు ఎన్ని పనులు అంటారు. ఏది పడితే అది గొప్పలే. అది ఒంటరిగా ఉన్నప్పుడు ఇవేం రావు. నలుగురిలో మనుషుల్లో ఉన్నప్పుడు ఒక్కోటి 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 ఒకటి పుట్టుకొచ్చేస్తుంటాయి. అడ్డమైనవి అన్నీ తిని రోగాలు తెచ్చుకోవడం, గొప్ప గొప్ప హాస్పిటల్కి వెళ్ళడం, చూపించుకోవడం, అనవసరంగా ఆలోచించడం, మందులు మింగడం. తర్వాత వీళ్ళ చేతకానితనానికి పిల్లలకి సరిగ్గా చెప్పుకోలేక హాస్టల్లోనూ వాటిల్లోనూ పాడేసి మేము చాలా గొప్పవాళ్ళం, ఎంత మంచి లగ్జరీ హాస్టలో తెలుసా, మనం కూడా ఎందుకు పనికిరాం, అంత బాగా చూస్తారు వాళ్ళు అనే స్థితికి రావడం కరెక్టే. కానీ నేను ఒకళ్ళని విమర్శించాలని కాదు. చిన్నప్పటి నుంచి నీకేం వచ్చు, నీకేం తెలుసు, నువ్వు ఎందుకు ఇలా ఉండిపోయావు, దేనికి ఇలా ఉండిపోయావు, మనం దేనికి పనికొస్తాము, డబ్బు ఖర్చు పెట్టి వాటిలో పాడేయడానికా? పోనీ అదే డబ్బు ఖర్చు పెడితే నీకేమన్నా జ్ఞానం పెరుగుతుందా, ఆలోచన స్థితి పెరుగుతుందా, నువ్వేమన్నా పద్ధతిగా తయారవుతావా, నువ్వు ఒకళ్ళకి నేర్పేలా తయారవుతావా, చెప్పేలాగా? సహనం ఓర్పు ఉండదు. పోనీ పిల్లలు పుట్టడానికి ముందు చదువుకుందాం, ఏమైనా చేసుకుందాము, పిల్లలకి చెప్పుకుందామని ఉండదు. నిజంగా మీరు ఉండబట్టి ఏదో కొంత అర్థం అవుతోంది, మీరు నాకు చెప్తున్నారు గురువు గారు. నీవు తప్ప దిక్కెవరూ లేరు అనుకున్న నాకు భగవంతుడు చాలా సాయం చేశాడు. ఓం శ్రీ గురు రమణ.